తీసుకుందాం. మీరు అడిగిన మేరకు ఎక్కడైతే యాదవ సోదరులు ఎక్కున్నారో అక్కడ భవనాలు కూడా కొత్త భవనాలు కట్టించే బా కమ్యూనిటీ బిల్డింగ్స్ కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ముందర నియోజకవర్గ స్థాయిలో కట్టుకుందాం, then next phase mandal స్థాయిలో కూడా కట్టాలనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన, తప్పనిసరిగా దానికి కట్టుబడి ఉన్నాము. రెండో విషయం, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ఈ సూపర్ సిక్స్, ఈ సూపర్ సిక్స్ వెళ్దామని ఇది హామీగా ఇస్తున్నా. ఇక్కడ లైవ్లో ఉంది, నేనే రికార్డ్ చేస్తున్నా మీకోసం. మీరు రికార్డ్ చేయాల్సిన అవసరం లేదు, మొత్తం యూట్యూబ్లో ఉంటుంది. సైకో జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరగాలని కోరిక నాకు లేదు స్వామి, పరదాలు కట్టుకుని తిరగాలని కోరిక నాకు లేదు. చెప్పింది చేస్తాను, చేయలేకపోతే చేయలేనని చెప్తాను. అంతేగాని ఊరికో హామీ వీధికో హామీ ఇచ్చి తప్పించుకుని తిరగాలని కోరిక నాకు లేనే లేదు. ఇచ్చిన హామీకి నేను కట్టుబడి ఉన్నాను. Thank you. బంగాళదుంపనా ఉల్లిగడ్డనా? లేదా బా, మన వెళ్ళా కూరగాయల కొట్టుకెళ్ళి ఏ బంగాళదుంప ఇమ్మంటే ఉల్లిగడ్డ ఇచ్చాడు. ఇదేంటబ్బా నా కేజీ బంగాళదుంప అడిగా, కేజీ ఉల్లిగడ్డ ఇస్తాడు. ఇదేంటబ్బా అన్న, అరే ముఖ్యమంత్రి ఇది బంగాళదుంప అంటున్నాడు సార్ అన్న. అరే ఆడు సైకో, ఉంది లేనట్టు లేనిది ఉన్నట్టు అంటాడు, మీరు మాయ ఆ మాయలో ఎట్లా పడ్డారా బాబు అని ఆయన చెప్తాం జరిగింది. అరే ఉల్లిగడ్డకి బంగాళదుంపకి తేడా తెలియనాడు ముఖ్యమంత్రి అవుతే ఇంకా రైతుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు వరి మొత్తం మనకి తీవ్రంగా నష్టపోయాం, వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు మన ప్రాంతంలో. కానీ వాళ్ళు చెప్పుకుంటున్నారు అద్భుతంగా చేశారంట, డబ్బులు ఇచ్చేశారంట, వరి రైతులు డబ్బులు ఇచ్చేశారంట. బా మీ అకౌంట్లో డబ్బులు పడిందంట చూసుకోండి. ఈరోజు న్యూస్ పేపర్లో చదివితే అద్భుతంగా స్పందించిందంట కొన్ని న్యూస్ పేపర్లో. వాళ్ళ కరపత్రం ఉంది కదా, అద్భుతంగా స్పందించింది, వరి రైతులందరినీ ఆదుకుందంట ఈ ప్రభుత్వం. నేను అడుగడుగున వరి రైతులు కలిస్తే అరే ఎవడు వచ్చి కనీసం మా నష్టపోయిన పొలాలు అడుగు పెట్టలేదని చెప్పే పరిస్థితి, అది పరిస్థితి. అందుకేనా ఆయనకు జబ్బు ఉందిలే, మైథోమేనియా సిండ్రోమ్, గూగుల్లో కూడా చూడు. ఆ జబ్బున్న లక్షణం ఏంటో తెలుసా? జబ్బు లక్షణం ఏంటో తెలుసా? ఉంది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్తాం. ఇంకా జబ్బు ఉన్నట్టుంది, అందుకే లండన్ నుంచి మందులు తెప్పించుకుంది ఏదంట అది. నెక్స్ట్ అమ్మా.
అన్న నమస్తే అన్న, నా పేరు మువ్వల రాము, మెట్టపాలెం పంచాయతీ. ముఖ్యమైన సమస్య ఏంటంటే, ఇప్పుడు ఈ జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని విలేజ్ల్లో మా యాదవ కమిటీ వాళ్ళు పశువుల్ని మేపుకోవడానికి గోవులు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, పశు సంవర్ధన అని చెప్పేసి ల్యాండ్స్ ఉన్నాయండి. ఆ ల్యాండ్స్ అన్నీ కూడా ఎఫ్ఎంబిల్లో నేమ్స్ చేంజ్ చేసి జగన్ లేఅవుట్స్, ముఖ్యంగా ఏదంటే వీళ్ళు దోచుకోవడానికి పో ల్యాండ్ పూలింగ్ అనే పేరు పెట్టి ప్రజల సగం నాయకుల సగం దోచుకొని మా కమ్యూనిటీకి అయితే చాలా దారుణమైన అన్యాయం జరిగిందండి. మా గోవులు కానీ పశువులు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ మా పాకల నుంచి బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు. ఎక్కడా కూడా ఒక్కొక్క పంచాయతీల్లో యాభై ఎకరాలు అరవై ఎకరాలు ఉన్న ప్లేసుల్లో ఈవేళ ఎకరం రెండు ఎకరాలు లేకుండా లాగేసుకొని ఆక్రమించుకున్న పరిస్థితి. మా యాదవ కులాలకు ముఖ్యంగా చాలా వరకు కూడా గోవుల్ని పశువుల్ని మేకల్ని గొర్రెలు మేపుకునేటటువంటి వాళ్ళు వీళ్ళకి అస్సలు గవర్నమెంట్ ప్లేసులు కేటాయించండి, ఎఫ్ఎంబిల్లో పేర్లు కూడా మార్పేసి ఈ ప్లేస్ని అంతా కూడా లాగేసుకున్నారు. ఒక విషయం అన్న. రెండో విషయం, కొత్తగా ఏర్పడినటువంటి అనకాపల్లి జిల్లాలో మొత్తం మీద మూడు లక్షల పైచీలు మా యాదవ్ సభ్యులు ఉన్నారండి ఓటింగు. అయితే మా యాదవులందరికీ కూడా కనీసం ఒక పార్లమెంటు స్థానం కానీ ఒక అసెంబ్లీ స్థానం కానీ మన ప్రభుత్వం నుంచి సీట్ ఇప్పించి కేటాయించాలని ముఖ్యంగా మీకు విన్నపం తెలుపుకుంటున్నాను.
తమ్ముడు, అనకాపల్లిలో ఉండేది ఒకే ఒక ఎంపీ స్థానం స్వామి. నేనేం చెప్పాను మీకు, ఇరవై ఐదు స్థానాల్లో తమ్ముడు కూర్చో కూర్చోండి, ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రానికి, లోక్సభ ఎంపీలు. ఇరవై ఐదులో గెలిసే ఎంపీ సీటు గెలిసే ఎంపీ సీటు యాదవ సోదరులకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వ పార్టీ తీసుకుంటుంది. ఇప్పుడు సైకో జగన్ లాగా ఓడిపోయే సీట్లు మేము బీసీ సోదరులకు ఇచ్చే అలవాటు లేదు స్వామి. ఇప్పుడు ఎనభై రెండు మంది ఎమ్మెల్యేలు మారుస్తున్నా అని చెప్పాడు కదా. ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ విషయం ఒకసారి ఆలోచించాలండి. మన ఇంట్లో చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందలేస్తే అది బంగారం అవుదు కదా.